జర్నలిస్టులకు అండగా జర్నలిస్ట్ యూనియన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఉంటుందని యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు ఎండివిఎస్ఆర్ పున్నం రాజు పేర్కొన్నారు. జాప్ 33వ వ్యవస్థాపన దినోత్సవ వేడుకల్లో భాగంగా విజయవాడలోని బందర్ రోడ్డు ఆకాశవాణి ఎదురుగా ఉన్న విజయవాడ యూనియన్ ప్రధాన కార్యాలయంలో కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. రాష్ట్రంలో అన్ని జిల్లాల నుంచి వచ్చిన జాప్ రాష్ట్ర నేతలు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పున్నం రాజు మాట్లాడుతూ యూనియన్ భాగస్వామ్యంతో విలేకరుల సంక్షేమానికి కృషి చేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాల జర్నలిస్టులను ఆదుకోవడానికి ముందుకు రావాలని కోరారు. అక్రిడిటేషన్ కమిటీలను త్వరగా ఏర్పాటు చేయడంతో పాటు పాత్రికేయుల బీమా సదుపాయాన్ని విస్తరించాలని విజ్ఞప్తి చేశారు. జాబ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం యుగేందర్ రెడ్డి మాట్లాడుతూ అక్రిడిటేషన్ కమిటీలలో ఎప్పటి నుంచో జాబ్కు ప్రాతినిధ్యం ఉందని చెప్పారు. అన్ని రకాలుగా నిరాదరణకు గురవుతున్న పాత్రికేయులకు ఆదుకునేందుకు ప్రభుత్వం పాత్రికేయులకు పెన్షన్ పథకాన్ని కూడా వర్తింపచేయాలని కోరారు. రాష్ట్రంలో ప్రెస్ అకాడమీ ఒక యూనియన్ జేబు సంస్థలా పనిచేయడాన్ని సమావేశం ఖండించింది. అన్ని యూనియన్లను కలుపుకొని పాత్రికేయులు అందరికీ సంక్షేమానికి పాటుపడాల్సిన ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ప్రెస్ అకాడమీ పాలకవర్గం కేవలం ఒక యూనియన్కే వంతపాడటం విడ్డూరమని సమావేశం అభ్యంతరం వ్యక్తం చేసింది. రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు దృష్టి సారించి దీన్ని సరిదిద్దాలని కోరింది. జాప్ రాష్ట్ర కోశాధికారి పాషం ఏడుకొండలు, క్రమశిక్షణ కమిటీ చైర్మన్ డి వెంకట్రెడ్డి, రాష్ట్ర నాయకులు అనిల్ కుమార్ రెడ్డి, వేణు తదితరులు పాల్గొన్నారు.
కలెక్టర్ గారి దగ్గర కూర్చొని ఈయన జెన్యున్ జర్నలిస్ట్ అండి, ఈయన కాదండి అని చెప్తే వాళ్ళు వినేవాళ్ళు. ఈసారి అసలు ఆన్లైన్లోనే వాళ్ళు రిజెక్ట్ చేసేస్తారు. కొన్ని పారామీటర్స్ పెట్టి ఆన్లైన్లో అప్లోడ్ కావట్లేదు. ఇప్పుడు వెబ్సైట్ అమరావతిది ఓపెన్ అయింది, స్టేట్ది, జిల్లాలది కూడా త్వరలో ఓపెన్ అవుతుంది. యూనియన్ల ప్రమేయం పెద్దగా ఉండే అవకాశం కనిపించడం లేదు. సరే, మనమైతే మనకే ఇవ్వాలి అని చాలా గట్టిగా మనం రిప్రజెంట్ చేశాం. మనకున్న సోర్సెస్ ద్వారా ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకొస్తున్నాం. మన ప్రయత్నం అయితే మనం గట్టిగా చేస్తాం, ఎందుకంటే మనకే రావాలి. లాస్ట్ టైము 2019లో చివరిసారిగా ప్రయత్నం చేశారు, వైసీపీ గవర్నమెంట్ రావడంతో దాన్ని పక్కన పెట్టారు. ఆ ప్రయత్నం చేసినప్పుడు లెటర్ ఇక్కడికే వచ్చింది, ఈ అడ్రస్కే, వైట్ హౌస్ బిల్డింగ్కే వచ్చింది. కాబట్టి మన ప్రయత్నం అయితే మనం ఖచ్చితంగా చేస్తున్నాము. ఈ ప్రయత్నంలో భాగంగా మనం మన ఉనికి చాటుకోవాలి. రెండే జరుగుతాయి. అయితే మనకి ఈసారి అక్రిడేషన్ కమిటీలో మెంబర్షిప్ వస్తుంది, లేకపోతే పోయినసారి లాగా అంతకుముందు ఎప్పుడో ఒకసారి పెట్టారు, అబేయన్స్లో పెడతారు. మనమేమి పూర్తిగా తీయడానికి లేదు, ఎందుకంటే మన నెంబర్ సెకండ్ యూనియన్ మనది. ఏపీయూడబ్ల్యూజే తర్వాత వయసు పరంగా అంటే మనం ఇప్పుడు 93లో స్టార్ట్ అయింది కాబట్టి అన్ని రిటర్న్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి కాబట్టి, అంటే కొత్త యూనియన్లు చాలా వచ్చాయి, వాళ్ళు అసలు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కూడా ఫైల్ చేయలేదు. ఆ జర్నలిస్ట్ ఫోరం ఒకటి పెట్టారు వంశీ గారు, మహాటీవీ వంశీ గారు, వాళ్ళది పోయినసారి మీటింగ్కి మన పిలిచారు. మీటింగ్ రమ్మని మన ఎక్రేషన్ కమిటీల్లో ఎవరు ఉండాలి ఏమిటని సెక్రటేరియట్లో మీటింగ్ పెట్టి మన పిలిచారు. వాళ్ళని పిలవలేదు. వాళ్ళని ఎందుకు పిలవలేదు అంటే వాళ్ళు అసలు రిటర్న్స్ ఫైల్ చేయలేదు. లేబర్ డిపార్ట్మెంట్కి రిటర్న్స్ ఫైల్ చేయాలి, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అంటే ఆడిట్ అకౌంట్స్ ఫైల్ చేయాలి, మెంబర్షిప్ లిస్ట్ ఇవ్వాలి, జనరల్ బాడీ మీటింగ్ రెగ్యులర్గా జరగాలి. జరగలేదు కాబట్టి వాళ్ళు ఇవ్వలేదు. ఒకసారి
JAP Journalist Association of Andhra Pradesh 33వ వార్షికోత్సవ సభకు ఇచ్చేసినటువంటి మన జనరల్ సెక్రటరీ గారు యుగంధర్ రెడ్డి గారికి, మన ట్రెజరర్ ఏడుకొండల గారికి, ఇచ్చేసినటువంటి జాబ్ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటూ welcome చెప్తున్నాను. మనందరం కూడా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా సంఘటితంగా అందరూ కూడా ఒకటిగా ఉండి జాబ్ని ఒక లెవెల్కి తీసుకొస్తూ కష్టపడుతున్నాం. మనందరం కూడా ఎన్ని పోరాటాలు చేసినా కూడా అందరూ కూడా కలిసికట్టుగా ఉండడం అనేది నేను చాలా ఆనందపడుతున్నాను. అది మీ దానివల్ల దానికి మీ అందరికీ ఒకసారి కృతజ్ఞత చేసుకుంటున్నాను. ఆ స్పోర్టివ్నెస్ మీరు కంటిన్యూ చేయాలని, కంటిన్యూ చేద్దామని, మీ అందరికీ మా సపోర్టు ఉంటుందని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మరి యుగంధర్ రెడ్డి గారు.